హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. మనం Vondarful న్యూమరాలజీ నుంచి అదే ఆర్కే న్యూమరాలజీ నుంచి Vondarful న్యూమరాలజీగా మార్చడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని కోరుకుంటున్నాను. అయితే మనం మొబైల్ నెంబర్ల కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనకి ఈ మొబైల్ నెంబర్లు చాలామంది వాడడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోస్ చూడడం గట్రా జరుగుతుంది కాబట్టి మనకు ఈ డేట్ ఆఫ్ బర్త్లు లేని వాళ్ళు కామెంట్లు గట్రా చేయడం జరుగుతుంది. అయితే మనకి ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఎటువంటి మొబైల్ తీసుకోవాలి ఏంటి అనేసి అడగడం అనేది జరిగింది. అయితే మనకి ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు అంటే చాలా రకాలుగా మొబైల్ నెంబర్లు వాడడం గట్రా జరుగుతుంటుంది. అయితే మనకి ఇప్పుడు ఉదాహరణకి ఒక 10వ తేదీనో 19వ తేదీనో 28వ తేదీనో ఇలా పుట్టి వాళ్ళ టోటల్ నెంబరు ఒక 42 కానీ 51 కానీ 60 కానీ ఇటువంటివి వచ్చాయనుకో వాళ్ళకంతా నెగిటివ్ రిజల్టే ఇవ్వడం గట్రా జరుగుతుంటుంది అనమాట. కాబట్టి అది ప్రతి ఒక్కరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే లేదా ఒక 12వ తేదీని పుట్టు ఉంటారు. 12వ తేదీ పుట్టి ఒక మనకి ఈ 51, 60, 42 ఇటువంటి వాడడం గట్రా జరుగుతుంటాయి. వీళ్ళకి నెగిటివ్ రిజల్టే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఒక 20వ తేదీన ఇలా పుట్టడం జరుగుతుంది, లేకపోతే 29న ఇలా పుట్టి వాళ్ళ టోటల్ నెంబర్ 45, 54 ఇటువంటి నెంబర్స్ రావడం గట్రా జరుగుతుంటాయి. వీళ్ళకి నెగిటివ్ రిజల్ట్ ఇటువంటి ఇవ్వడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి వాళ్ళు ఏ తేదీలో పుట్టారో ఏంటనే తెలియదు. ఇప్పుడు వాడుతున్న నెంబర్ టోటల్ ఎటువంటిది ఉంది ఏంటనేది చూసుకోవడం చాలా వరకు మంచిది. వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్ ఇస్తుందా నెగిటివ్ రిజల్ట్ ఇస్తుందా ఏంటి అనేది చూసుకోవడం కూడా చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే ఈ అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు ఏ నెంబరు వాడుకుంటే ఎటువంటివి వాడుకుంటే బాగుంటుంది అంటే మనకి ఈ 41 కానీ, అలాగే 50 కానీ, 59 కానీ, 68 కానీ, లేకపోతే 32 కానీ ఇటువంటి నెంబర్స్ అనేది వాడుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఇది ఎందుకంటే ఇటు ఈ నెంబర్స్ డేట్ ఆఫ్ బర్త్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది పాజిటివ్ రిజల్టే ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఏ తేదీలో పుట్టినా సరే ఇది అన్నిటికీ మంచి రిజల్టే ఇవ్వడం జరుగుతుంది. ఇది నెగిటివ్ రిజల్ట్ అనేది చాలా వరకు ఉండదు. కాబట్టి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని ఏ వ్యక్తులైనా సరే చాలా వరకు ఇటువంటి టోటల్ నెంబర్ ఇటువంటి వచ్చేలా చూసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే చివరిలో ఒక 5 ఉండేలా చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది అన్ని తేదీల్లోకి కూడా ఇది కొంతవరకు మంచి రిజల్టే ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ లేని ఏ ఒక్కరైనా సరే ఇటువంటివి తీసుకోవడం చాలా వరకు మంచిది. 32 కానీ, 41 కానీ, 50 కానీ, 59 కానీ, 68 కానీ ఇటువంటివి 77 కానీ ఇటువంటి నెంబర్స్ ఉండేలా చూసుకోవడం చాలా వరకు మంచిది టోటల్ నెంబర్స్. కాబట్టి ఇవి అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వ్యక్తులు ఇటువంటివి తీసుకోండి, ఇవి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.